RS power మీడియాకు స్వాగతం.
వినేష్పై అనర్హత వేటు స్పందించిన ప్రధాని మోదీ. సీఎం రేవంత్ సోదరులపై విరుచుకుపడ్డ బాల్క సుమన్. అధర్మ యుద్ధంలో చంద్రబాబు తన నైజాన్ని చూపిస్తూ రాజకీయ విలువలను మరింత దిగజారుస్తున్నారు వైఎస్ జగన్. మిగులు పిల్లలు ఉన్నవారు కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయవచ్చు. ఏపీ కేబినెట్ కీలక నిర్ణయాలు. ఒలింపిక్స్ ఫైనల్లో చేరిన రెజ్లర్ వినేష్ ఫొగాట్పై అనర్హత వేటు పడడంతో ప్రధాని నరేంద్ర మోదీ బుధవారం ఎక్స్ ఖాతా వేదికగా స్పందించారు. వినేష్, నువ్వు ఛాంపియన్లకే ఛాంపియన్, నువ్వు భారత్కే గర్వకారణం, అలాగే ప్రతి భారతీయుడికి నువ్వు స్ఫూర్తిదాయకం. ఈరోజు నీకు తగిలిన ఎదురు దెబ్బ తనకు బాగా బాధిస్తుంది. దీనిని వ్యక్తం చేసేందుకు తన వద్ద మాటలు సైతం లేవు. ఆ బాధ నుంచి తిరిగి బయటకు రాగలవని ఆశిస్తున్నాను. సవాళ్లను ఎదిరించడం నీకు తెలుసు, ఆ క్రమంలో నీకు అండగా మేముంటామంటూ తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. బుధవారం మీడియాతో మాట్లాడుతూ సీఎం రేవంత్ తన సోదరులకు తెలంగాణ మీదకు వదిలేశారని, అతని సోదరులకు ఏ పదవి లేకుండా రాజ్యాంగేతర శక్తులుగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. సాక్షాత్తు అసెంబ్లీ కమిటీ హాల్లో రేవంత్ సోదరుడు తిరుపతి రెడ్డి ఏ హోదాలా లేకున్నా స్పీకర్ దగ్గరకు వికారాబాద్ రివ్యూ మీటింగ్లో పాల్గొన్నారని తెలిపారు. కొడంగల్లో తిరుపతి రెడ్డి కళ్యాణలక్ష్మి చెక్కులను పంచుతుంటే తమ జెడ్పీటీసీ మహిపాల్ అడ్డుకున్నారని తెలిపారు.
స్పష్టంగా కనబడతా ఉంది. ముఖ్యంగా మీరు చూసినట్టయితే గతంలో మా ప్రభుత్వంపై అనేక రకాలుగా ఇష్టం వచ్చినట్టుగా కుటుంబము కుటుంబము అని చెప్పి విమర్శలు చేసినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ మొత్తం ఆయన కుటుంబ సభ్యులను, ఆయన అన్నదమ్ములను అందరినీ కూడా తెలంగాణ రాష్ట్రం మీదకి వదిలేసిండిగా. ఒక దుర్మార్గమైనటువంటి సంస్కృతికి తెరలేపిండు. మరి వీళ్ళ అన్నదమ్ములకి ఏమైనా పదవులు ఉన్నాయా, అధికారిక హోదాలు ఉన్నాయా, వీళ్ళేమైనా ప్రజాప్రతినిధులా అంటే అది కూడా ఏం కాదు. ఈ సాక్షాత్తు అసెంబ్లీ కమిటీ హాల్లో జరిగినటువంటి మీటింగ్లో స్పీకర్ గారి అధ్యక్షతన అసెంబ్లీ కమిటీ హాల్లో జరిగినటువంటి వికారాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి సమీక్షా సమావేశంలో రేవంత్ రెడ్డి వాళ్ళ బ్రదర్ తిరుపతి రెడ్డి కూర్చున్నటువంటి ఈ ఫోటో మీకు చూపిస్తా ఉన్నా. సాక్షాత్తు రాష్ట్ర అసెంబ్లీ కమిటీ హాల్లో స్పీకర్ గారి అధ్యక్షతన జరిగినటువంటి వికారాబాద్ జిల్లా సమీక్షా సమావేశానికి సంబంధించి ముఖ్యమంత్రి సోదరుడు ఆ మీటింగ్లో అధికారికంగా వేదిక మీద కూర్చున్నటువంటి ఫోటోను మీకు చూపిస్తూ ఉన్నా. అదేవిధంగా ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి గారు ఆయనకు ఏ అధికారిక హోదా లేకున్నా కొడంగల్ నియోజకవర్గంలో కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో వేదిక మీద కూర్చొని ఆ రోజు మా జెడ్పీటీసీ, మా విద్యార్థి నాయకుడు సోదరుడు, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి బిడ్డ మైపాల్, ఆయన అక్కడ జెడ్పీటీసీ ఉంటే ఆయన చేతుల మీదకి వెళ్ళి కాకుండా ఈయన ఒక రాజ్యాంగేతర శక్తి మాదిరిగా ఏ హోదా లేకుండా కూడా అన్న వాళ్ళ బ్రదర్ యొక్క అధికారాన్ని అడ్డం పెట్టుకొని అక్కడ జెడ్పీటీసీలను, ఎంపీటీసీలను, ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులు.
అధర్మ యుద్ధంలో చంద్రబాబు తన నైజాన్ని చూపిస్తూ రాజకీయ విలువలకు మరింత దిగజారుస్తున్నారని, విలువలు విశ్వసనీయతకు నేను కట్టుబడి ఉన్నానని, కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ రోజు నేను, అమ్మ మాత్రమే బయటకు వచ్చాం. ఆ పార్టీ నుంచి నాతో వచ్చే వాళ్ళు రాజీనామా చేసి వచ్చారు. విలువలతో రాజకీయం చేశాం కాబట్టి ఇద్దరితో మొదలైన పార్టీ ఇంత పెద్ద స్థాయికి చేరుకుంది. వైఎస్ జగన్, వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు.
దాదాపుగా ఎనభై ఐదు చోట్ల పాడేరు నియోజకవర్గంలో ఈ ఎన్నిక జరిగితే మన పార్టీ తరపు నుంచి యాభై ఏడు స్థానాలు మనం గెలిచాం. ఈరోజు మామూలుగా అయితే ఈ ఓవరాల్ ఎమ్మెల్సీ స్థానాలు కూడా ఏదైతే జరుగుతూ ఉందో, పోటీ జరుగుతూ ఉందో, ఇందులో మామూలుగా అయితే ఎవరు తెలుగుదేశం పార్టీ పోటీ పెట్టకూడదు. నైతిక విలువలు ఉన్న ఏ పార్టీ అయినా పోటీ పెట్టకూడదు. ఎందుకంటే ఆరు వందల చిల్లర స్థానాలు మనం గెలిచినాం, వాళ్ళు గెలిచింది కేవలం రెండు వందల చిల్లర స్థానాలు వాళ్ళు గెలిచినారు. మనకు వాళ్లకు మధ్య తేడా దాదాపుగా మూడు వందల ఎనభై ఏడు స్థానాలు వాళ్లకు మనకు తేడా ఉంది. గెలిచిన వాళ్ళంతా కూడా మన పార్టీ గుర్తు మీద, మన పార్టీ జెండా మీద గెలిచిన వాళ్ళు. వాళ్ళ సైడ్ అయినా అంతే, మన సైడ్ అయినా అంతే. మరి అటువంటప్పుడు మెజారిటీ లేనప్పుడు ఎవరైనా కూడా పోటీనే పెట్టకూడదు. మామూలుగా మీ జగనే ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఇటువంటి పరిస్థితే కనుక ఉంటే, వాళ్ళకే కనుక మెజారిటీ కనుక ఉండి ఉంటే అసలు మనం పోటీ పెట్టుండే వాళ్ళమే కాదు. ఎందుకు పోటీ పెట్టాలి? ఎందుకు డబ్బులు ఇచ్చి కొనుగోలు చేయాలి? వేరే పార్టీ గుర్తు మీద గెలిచిన వాళ్ళను ప్రజలు, ఆ పార్టీ ప్రజలు వాళ్లకు ఓట్లు వేసింది ఆ పార్టీ గుర్తును చూసి, ఆ పార్టీ పేరు చెప్పి, ఆ పార్టీ గుర్తును చూసి, ఆ పార్టీ తరపున వెళ్ళి ఓట్లు అడిగిన తర్వాత గెలిచిన తర్వాత అటువంటి వాళ్ళను మనం ముఖ్యమంత్రిగా ఉన్నాం కదా, పోలీసులు మన చేతుల్లో ఉన్నారు, అధికారులు మన చేతుల్లోనే ఉన్నారు, డబ్బులు మన దగ్గర దండిగా ఉన్నాయి కాబట్టి ఆ డబ్బులు మనం ఖర్చు చేసి మనం ఎటువంటి పరిస్థితుల్లో అధర్మంగా అయినా కూడా మనం గెలచాలి కదా అని ఆలోచన చేసి అదే కార్యక్రమం.
ఇవాళ బుధవారం భేటీ అయిన ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ కీలకమైన నిర్ణయాలు తీసుకుంది. ముగ్గురు పిల్లలున్న వ్యక్తులు స్థానిక సంస్థలు, సహకార సంఘాల ఎన్నికల్లో పోటీ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలని నిర్ణయించింది. ఈ మేరకు ముగ్గురు పిల్లలుంటే పోటీకి అనర్హత అనే నిబంధనలు తొలగించేందుకు కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. ఈ మేరకు బిల్లుకు మంత్రివర్గం పచ్చజెండా ఊపింది. వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో ఇద్దరు పిల్లలే ఉండాలన్న నిబంధనలు తొలగిస్తున్నట్లుగా ప్రభుత్వం బిల్లు ప్రవేశపెట్టనుంది. నిబంధనలు రద్దు చేస్తామంటూ ఎన్నికల సమయంలో కూటమి హామీ కూడా ఇచ్చింది.
పోతూ ఉంటే నాతో కూడా నారాయణ గారు మంత్రి వస్తే, నారాయణ గారు వస్తే ఆయన వచ్చినాక మా లడ్డా గారు రాకపోతే రమ్మన్నా, నేనే ఎక్కించుకున్నాను కారులో. ఎక్కించుకుని ఏం జరిగిందని అడిగాను మా ఇంటెలిజెన్స్ని. సరే మరి జరిగిందన్నారు. కరెక్ట్ కాదు, మీరు సింపుల్గా చెప్తున్నారు. డీజీ గారిని రమ్మంటే అప్పటికే అసెంబ్లీకి వచ్చారు డీజీ డీజీ గారు. వారిని ప్లస్ సిబిసిఐడి ఇద్దరిని హెలికాప్టర్ ఇచ్చి పంపించారు.
ఇక్కడ ఎందుకు నేను ఇంత సీరియస్గా తీసుకున్నానంటే మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఎప్పుడు లా అండ్ ఆర్డర్ని ఈజీగా తీసుకోను. ఎన్ని సవాళ్లున్న లా అండ్ ఆర్డర్లో నేను తప్పు చేయను, తప్పు చేసిన వాడిని వదిలిపెట్టను. That is my policy from the beginning. ప్రజలకు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసి తీరాలి. వాళ్ళ జీవితాలతో ఆడుకునే ఏ సివిలైజ్డ్ వరల్డ్లో కూడా లా అండ్ ఆర్డర్ ప్రాపర్ ప్రాపర్గా ఉంటే that is the best governance. అవి చూసిన తర్వాత నేను
రాజధాని అమరావతికి మళ్లీ పూర్వ వైభవం మొదలైంది. గత ఐదేళ్ల నిర్లక్ష్యంతో అటవిలా మారిన రాజధాని ప్రాంతం కొత్త రూపు దాల్చుకుంది. మొత్తం ఇరవై నాలుగు వేల ఎకరాల్లో జంగిల్ క్లియరెన్స్ పనులను ప్రభుత్వం ప్రారంభించింది. ప్రత్యేక పూజల అనంతరం మంత్రి నారాయణ పనులు ప్రారంభించారు. నెల రోజుల్లోగా పూర్తి చేయాలనే లక్ష్యాన్ని నిర్దేశించింది. జంగిల్ క్లియరెన్స్లో భాగంగా ముళ్ల చెట్లు, పొదల తొలగింపు చేపట్టారు. మొత్తం ముప్పై ఆరు కోట్లతో ఈ పనులు చేపట్టనున్నారు.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇక్కడ రైతులు కేవలం యాభై ఎనిమిది రోజుల్లో ముప్పై నాలుగు వేల ఎకరాలని మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో ఇది ఒక మంచి రాజధాని అవుతుందని ఆ రోజు ఇవ్వటం జరిగింది. అయితే దానికి తగ్గట్టుగానే ఇక్కడ డిజైన్లు అన్నీ చేయటం, ఒక నలభై ఒక్క వేల కోట్ల రూపాయలకి టెండర్లు పిలిచి వర్క్స్ టేకప్ చేసాం. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం పోవటం వల్ల గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం మూడు ముక్కలాట ఆడింది. విశాఖపట్నం అని, ఇక్కడ అమరావతి అని, కర్నూలు అని రకరకాలుగా ఆడి రైతుల్ని అనేకమైన ఇబ్బందులకు గురి చేసింది. అయినప్పటికీ రైతులు మనోస్థైర్యంతో ఉన్నారు.
అర్హులై ఉండి రుణమాఫీ కాని రైతులు ఫిర్యాదు చేయాలని ఫోన్ నెంబర్ ఇస్తే వేలాది ఫోన్ కాల్స్, వాట్సాప్ వాట్సాప్ మెసేజ్లు వస్తున్నాయని మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి అన్నారు. బుధవారం మీడియాతో మాట్లాడుతూ దాదాపు మూడు వేల ఐదు వందల ఫోన్ కాల్స్ వచ్చాయని, నలభై వేలకు పైగా వాట్సాప్ మెసేజ్ ద్వారా రైతులు ఫిర్యాదు చేశారని తెలిపారు. ఆధార్ కార్డులో చిన్న తప్పులు ఉన్నాయని, రైతు రుణమాఫీ కావడం లేదని ఫిర్యాదులు అందాయన్నారు. కొందరికి వీసా ఉందని రైతు రుణమాఫీ తిరస్కరిస్తున్నారని తెలిపారు. కొన్ని తండాల్లో భూ రికార్డులు సరిగ్గా లేవని రుణమాఫీ చేయడం లేదన్నారు. కేవలం దేవుల మీద ఓట్లు వేశారని రేవంత్ రెడ్డి తూతూ మంత్రంగా రుణమాఫీ చేస్తున్నారని విమర్శలు గుప్పించారు.
ఈ ప్రభుత్వం యొక్క ఉద్దేశమే వదిలించుకోవాలని హామీ ఇచ్చినాం కదా. బీఆర్ఎస్ గొంతెత్తి డిమాండ్ చేసింది రుణమాఫీ వెంటనే చేయాలి, వంద రోజులు అయిపోతుంది అని చెప్పి బీఆర్ఎస్ గొంతుకు భయపడి రేవంత్ రెడ్డి గారు దేవుళ్ళ మీద ఒట్టుపెట్టి తప్పించుక తిరగలేని తప్పని పరిస్థితుల్లో మాత్రమే ఈ రుణమాఫీకి నిర్ణయం ముందుకు వచ్చిన విషయం అర్థమవుతా ఉన్నది. రేషన్ కార్డు ప్రామాణికం కాదన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నాడు, వ్యవసాయ శాఖ మంత్రి గారు అన్నారు. కానీ వాళ్ళు ఏమైంది, గ్రామ స్థాయిలో పరిశీలన చేస్తే రేషన్ కార్డు ప్రామాణికంగా రేషన్ కార్డు ఉన్నటువంటి కుటుంబంలో ఒక్కరికి మాత్రమే రుణమాఫీ వర్తిస్తున్నట్టు.
వినేష్పై అనర్హత వేటు స్పందించిన ప్రధాని మోదీ.
సీఎం రేవంత్ సోదరులపై విరుచుకుపడ్డ బాల్క సుమన్. అధర్మ యుద్ధంలో చంద్రబాబు తన నైజాన్ని చూపిస్తూ రాజకీయ విలువలను మరింత దిగజారుస్తున్నారు. వైఎస్ జగన్. మిగులు పిల్లలు ఉన్నవారు కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయవచ్చు. ఏపీ కేబినెట్ కీలక నిర్ణయాలు.
మరిన్ని న్యూస్ కోసం చూస్తూనే ఉండండి RS power media.